Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఎంత క్షేమంగా ఉన్నామంటే అవి మనం తీసుకున్న జాగ్రత్తలా, మనకున్న మంచి ఆరోగ్యమా, మనం తీసుకునే ఆరోగ్యకరమైన ఆహారమా? కానే కాదు కదా. ఎందుకంటే మనకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మనకన్నా మంచి డైట్ ఫాలో అయ్యేవాళ్ళు, ఆరోగ్యంగా జీవించే వాళ్ళు, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకునే వాళ్ళు కూడా ఈ నూతన దినంలో లేరు, మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మనం చూస్తున్నాం. మరి అంత గొప్ప ధన్యత తండ్రి మనకిచ్చినందుకు తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే దేవుని కృప చొప్పున ప్రతి ఒక్కరూ తగ్గింపు ప్రార్థన, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితం ఎలా జీవించాలి? మనం దేవుని కృపను బట్టి ఆడంబరాలకి పోకూడదండి. ఎందుకంటే తండ్రి యేసుక్రీస్తు వారు ఆయన జీవించి మనకు చూపించాడు. తండ్రే కదా మనకు మాదిరి. తండ్రి కావాలనుకుంటే ఎన్నో ఆస్తులు ఎన్నో సంపాదించేవాడు, గొప్ప పేరు ప్రతిష్ట. కానీ అదంతా విడిచిపెట్టేశాడు. దాసుని స్వరూపం ధరించుకున్నాడు తండ్రి. అంత గొప్ప మహిమను వదిలిపెట్టేసి ఎటువంటి అర్హత లేని మన కోసం తండ్రి ఒక మామూలు మనిషిగా ఈ భూమి మీదకి వచ్చాడు. అంత సింపుల్గా ఉంటే తండ్రికి చాలా ఇష్టం. అంత దీన మనసు కలిగి ఉండాలన్నదే తండ్రి ఆశ. ప్రతి ఒక్కరూ ఆయన బిడ్డలుగా మనం అలాగే జీవించాలనేది తండ్రి ఆశ. అలా ఎవరైతే నిర్ణయించుకొని మనసులో స్థిరమైన వాగ్దానం చేసుకొని తీర్మానం చేసుకొని ఎవరైతే తగ్గింపు మనసు, తగ్గింపు జీవితాన్ని, తగ్గింపు ప్రవర్తనని, దీన మనసు కలిగి ఎవరైతే జీవిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి కావలసినవన్నీ తండ్రి సమకూరుస్తాడు. వద్దు అన్నా కూడా వాళ్ళు మనం అడగక్కర్లా, అడగకుండానే తండ్రి సమకూరుస్తాడు. అదే రీతిగా నా విషయంలో చాలా చాలా ఇచ్చాడండి. నాకు వద్దు అసలు ఈ లోకపరమైన ఏది కూడా నాకు వద్దయ్యా, మీ నుంచి దూరం చేసేది ఏది నాకొద్దు, నాకు అవసరమే లేదు అని నేను ఎన్ని విషయాల్లో ఏదైతే వద్దు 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 అన్నానో అవే వచ్చేలా చేశాడు, అవే ఇచ్చేలా ఇస్తానే ఉన్నాడు. నాకు వద్దేసయ్యా, నాకు వద్దు. ఈ లోకపరంగా మనం ఎంత సంపాదించినా అది ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే ఒకానొక సమయంలో. అది నాకెందుకు? శాశ్వతమైన తండ్రి కృప మనకు కావాలి. అదే అడుగుతున్నా కూడా ఈ లోకంలో కూడా తండ్రి మనల్ని తక్కువ చేయరండి. అన్యుల ముందు మనం ఆయన బిడ్డలుగా మనం తక్కువ స్థాయిలో ఉండడం తండ్రికి ఇష్టం ఉండదు. మనం ఎంత తగ్గించుకుంటామో అంత హెచ్చిస్తాడు. అదే చేశాడు. ఎంత తగ్గింపుతో నాకు వద్దయ్యా, నాకు ఇది చాలు, నాకున్నంత చాలు అని ఎన్నిసార్లు అడిగానో అంతకు మించి ఇస్తానే ఉన్నాడు ఇప్పుడు కూడా. ఇక తండ్రి ఇవ్వడం మొదలు పెడితే అది ఎలా ఉండిద్దో తెలుసు కదా మనకి.
అలా ఇస్తాడు. మీరు అందుకే నేను ఎక్కువ చెప్పేది లోకపరమైన వాటి గురించి ఎక్కువ ఆలోచించొద్దు. నాకు వద్దు అని మీరు మనస్ఫూర్తిగా అనుకోండి, ఖచ్చితంగా మీరు ఏదైతే వద్దు అంటున్నారో దానికి డబల్ ఇస్తాడు తండ్రి. కానీ మన ఆలోచన మొత్తం లోకపరంగానే ఇల్లు కావాలను, బండి కావాలను, పొలాలను, అదేనో ఇదేనో, ఇదే వీటి మీదే మన మనసంతా ఉంటుంది. అందుకే కార్యాలు జరగట్లేదు. నాకు వద్దయ్యా, నాకు నువ్వుంటే చాలయ్యా, మీ కృప నాకుంటే చాలు, నాకున్నంతలో నేను సంతృప్తిగా ఉంటే చాలు, అంతకన్నా నాకు ఏది వద్దు అని మీరు మనస్ఫూర్తిగా తండ్రితో చెప్పండి ప్రతిరోజు. ఖచ్చితంగా అంతకన్నా డబల్ మీరు పొందుకుంటారు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా మేము ఒక 2 వీక్స్ బ్యాక్ ఎక్కడ ఒక స్థలం కొంటానన్నాడు మా హస్బెండ్. నేను వద్దంటాను. ఆయన 100 గజాలు కొంటాను, తక్కువ రేటుకి వస్తుంది, తర్వాత ఎక్కువ రేటు వచ్చినప్పుడు అమ్ముకుందాం అంటాడు. నాకు అస్సలు ఇష్టం లేదు. ఈ లోక పరంగా మనం ఏదైనా స్థలాలు కొంటాం, పొలాలు కొంటాం, అస్సలు ఇష్టం ఉండదు. వద్దండి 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 అంటే, లేదు ఇప్పుడు మనం అంటే దేవుళ్ళో ఉన్నాము, అందరూ ఉండరు కదా, ఆయన దేవునికి భయపడతాడు, కానీ మరి ఎట్లా తర్వాత అని కొంటానన్నాడు. వద్దు వద్దు అన్నాం. సరే ఇక అదే ప్రార్థనలో పెట్టాను. నాకైతే ఇష్టం లేదయ్యా, మరి మీ చిత్తమే. నా భర్త నా మాట వినడు, మీ చిత్తం, మీరు ముందుండి అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా మీరు ముందుకు తీసుకెళ్తానంటేనే ఆలోచన స్థిరపరచండి అని అదే పెట్టాను. ఆయన 100 గజాలు కొంటానన్న ఆయన, మరి దేవుని ఆలోచన మరి చెప్పలేం కదా, 200 గజాలు కొన్నాడు. 200 కొన్నాడు, డబ్బులు కూడా కట్టేశాడు. అంటే లోనేలండి, అది తీర్చుకునే ఓపిక ఇచ్చాడు కదా. అలా ఉంటే తండ్రి క్రియలు అలా ఉంటాయి. నాకు ఇష్టం లేదు, అస్సలు ఇష్టం లేదు. ఈ లోకపరంగా దేవుని కృపను బట్టి తండ్రి పాదాల దగ్గర దీన మనసు కలిగి ఉండాలి, అందరితో సమాధానంగా ఉండాలి, అందరితో ప్రేమగా ఉండాలి. వీలైతే ఓ నలుగురినైనా సరే దేవుని పాదాల దగ్గరికి నడిపించాలి. కానీ ఈ లోకంలో నేను ఆస్తిపాస్తులు సంపాదించి స్థిరపడాలి అనే ఆలోచన చిన్నప్పటి నుంచి మా నాన్న మాకు పెట్టలేదు. అసలు ఆలోచన, ఆ మాటలు మాకు చెప్పేవాడు కాదు, దేవునికి దగ్గర అవ్వాలని చెప్పేవాడు. అదే ఆలోచన ఇప్పుడు దాకా తండ్రి ఆ మనసు ఎప్పుడైతే వద్దు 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 అంటా ఉన్నానో అక్కడి నుంచి ఇంకా ఆశీర్వదిస్తానే ఉన్నాడు, ఇంకా తెస్తానే ఉన్నాడు, ఇస్తానే ఉన్నాడు. అందుకే చెప్తున్నా, లోకపరమైన వాటి మీద మీరు దృష్టి పెట్టొద్దు. మీకు ఎప్పుడు ఏం కావాలో నాకు తెలుసమ్మా, నేను మీకు ఏర్పాటు చేస్తానని తండ్రి చెప్పాడు. మనం ఏం చేస్తున్నాం? తండ్రిని పక్కన పెట్టి లోకపరమైన వాటి గురించే ఎక్కువ ఆలోచిస్తున్నాం. ఆ పనులు అవ్వట్లేదు, మనకి బాధ. అలా వద్దు, మీరు ఆలోచించుకోండి. మీరు ఏదైతే అసహించుకుంటారో, నాకొద్దు ఈ లోకపరంగా ఏది నాకొద్దు అనుకోండి, ఖచ్చితంగా మీకు కావాల్సింది కాదు, అంతకు మించిన తండ్రి ఏర్పాటు చేస్తాడు. నేను వద్దన్నాను, నేను అసలు 100 గజాలు నాకు ఇష్టం లేదు, వద్దండి అంటే 200 గజాలు కొనేలా చేశాడు తండ్రి ఏర్పాటు చూడండి. అలా ఉంటే దేవుని కార్యాలు.
కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా పడుకున్నామంటే, గాఢ నిద్రపోయామంటే అది మేము తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు ప్రభా. మీరు కొనుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా నా తండ్రి అంత భద్రంగా మమ్మల్ని కాపాడబట్టే నా ప్రభా. ఏ పాటి వారం నా తండ్రి అంత జాగ్రత్తగా మీరు మమ్మల్ని కాపాడడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే మేమేదో మంచి ఆరోగ్యవంతులమనో అదృష్టవంతులమనో కాదు నా తండ్రి. కేవలం మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. మేమెంత, మేమే పాటి వారము మీకు తెలుసు, సమస్తము ఎరిగి ఉన్న దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన బిడ్డలు కూడా ఎంతో మంది ఈ నూతన దినంలో క్షేమంగా మేల్కొని లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు, వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన దేవా మీకే స్తోత్రం. మరి బిడ్డలు ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో, ఏ ఏ అవసరతలో, ఏ ఏ సమస్యల్లో బిడ్డలు ఉన్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరి సమస్య మీ పాదాల దగ్గర పెడుతున్నాం. నా దగ్గరకు వచ్చి కానే కాదు నా తండ్రి, నేనే పాటిదాన్ని ప్రభా. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. నేనేమి చేయలేనని బిడ్డలకి ప్రభా గ్రహించే హృదయాన్ని మీరు ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరి సమస్య, ప్రతి ఒక్కరి ప్రార్థన విన్నపం మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి ప్రభా. మీ యొక్క రక్షణ కంచె నా ప్రభా బిడ్డల కుటుంబాల చుట్టూ వేయమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న అశాంతిని తీసివేయండి. దురాత్మ సాతాను శక్తులు, అపవాది శక్తులు ప్రభా యేసు నామములో బంధించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి కుటుంబాల్లో ప్రశాంతత మీరు ఇవ్వండి, శాంతి సమాధానంతో నింపండి ప్రభా. మొదట నా తండ్రి బిడ్డలు సమాధానంతో ఉండేలా మరి మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం. ఎన్ని సమస్యలున్నా సరే ఇంత సమాధానంగా, ఇంత సంతోషంగా, ఇంత ధైర్యంగా ఎలా ఉండగలుగుతున్నారు అని ప్రభా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోవాలి నా తండ్రి. అంత గొప్ప కార్యం బిడ్డల కుటుంబాల్లో చేయమని, జరిగించమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరూ శాంతి సమాధానంతో ఉండాలి ప్రభా. దురాత్మల ప్రభా బిడ్డల జీవితాల్లో, కుటుంబాల్లో ఉండనివ్వద్దు నా తండ్రి. మరి అపవాది చేతులు బిడ్డలు చిక్కుకోనివ్వద్దు నా ప్రభా. బిడ్డల ఆలోచన మొత్తం మీ మీదే ఉండాలి నా తండ్రి. ఎన్ని సమస్యలున్నా, సమస్యలు వస్తున్నాయంటే ఖచ్చితంగా నేనే ఎక్కడో తప్పు చేసి ఉంటాను, నేనే ఏదో పొరపాటు చేసి ఉంటాను, నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను. నన్ను సరిచేయడానికి నా తండ్రి నాకు ఈ సమస్య వచ్చేలా చేశాడు అని ప్రభా బిడ్డలు తెలివిగా ఆలోచించేలా వారికి మీ కృప అనుగ్రహించండి. తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. అజ్ఞానుల వలె బిడ్డలు ఉండకూడదు. ఆ సమస్య గురించి గంటలు గంటలు ఆలోచించిన ప్రభా దుఃఖంలో ఉండకూడదు నా తండ్రి. ఆ సమస్య ఎక్కడొచ్చింది, ఎక్కడ జారిపోతున్నారని తెలివిగా బిడ్డలు ఆలోచించుకొని పశ్చాత్తాపడి మీ పాదాల దగ్గర కన్నీటితో ఒప్పుకునే హృదయాన్ని, నూతన హృదయాలని ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, ఇంకా ఎవరైతే నా ప్రభా మీ కృప చొప్పున నడుచుకోవాలని, ఆత్మీయతలు ఎదగాలని ప్రభా బిడ్డలు ఇష్టపడుతున్నారు. కుటుంబంలో అందరూ మారు మనసు పొందాలి సిస్టర్. ప్రతి ఒక్కరు దేవుని కృపలో ఉండాలి. లోకంలో బ్రతుకుతున్నారు, లోకంలోకి జారిపోతున్నారు, మా మాట వినట్లేదని ప్రభా బిడ్డలు ఎవరైతే నా తండ్రి బాధపడుతున్నారు, ఒకరి కన్నీరు తుడిచి నా తండ్రి మరి వారి కుటుంబాలు కట్టండి. మేం కట్టుకుంటే మా కుటుంబాలు ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతాయి ప్రభా. కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే నా తండ్రి మీ హస్తాలతో మా కుటుంబాలు కట్టమని అడుగుతున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభా. మరి బిడ్డల హృదయాలు, బిడ్డల కుటుంబాలు మీరు కట్టమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి ఇంటి మీద నా తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీ పరిశుద్ధాత్మను కృమ్మరించమని అడుగుచున్నాం ప్రభా. మీ పరిశుద్ధాత్మను పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా ఆశ నా ప్రభా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరికి ఏ ఏ సమస్యలు ఉన్నాయో నా ప్రభా, మాకైతే ఆ సమస్యలు పెద్ద పెద్దగా కనిపిస్తాయి. కానీ మీ దృష్టిలో నా తండ్రి ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీకు నా తండ్రి ఈ భూమి మీద మీ పాదపీఠం, భూమి మీద ఉన్న మా సమస్యలు చిన్న చిన్నవే కదా నా ప్రభా. మాకైతే పెద్ద పెద్దగా కనపడి భయపడుతున్నాం నా తండ్రి, మీకెంతసేపు నా ప్రభా. మరి ప్రతి ఒక్కరి దృష్టి ప్రభా సమస్య మీద వాళ్ళు పెట్టనివ్వద్దు, మీ మీద పెట్టాలి. మీ మీదే నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి అనే ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి 10th class exams ఎవరైతే రాస్తున్నారు, మరి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారు, ఇంటర్ డిగ్రీ వాళ్ళు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రభా, మరి బిడ్డలు నా తండ్రి వారి సొంత తెలివి జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి. బిడ్డలకు ప్రభా సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో ఆవగించంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించిన ప్రభా, మరి ఎలా చదవాలి, చదివింది ఎలా గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకున్నది ఎలా రాయాలో నా ప్రభా బిడ్డలకు మీరే నేర్పించమని అడుగుచున్నాం తండ్రి. మరి ఎవరైతే ప్రభా మరి ఎగ్జామ్స్ అయితే దగ్గరకు వస్తున్నాయి కానీ ఇంట్రెస్ట్ రావట్లేదు, ఇంట్రెస్ట్గా చదవట్లేదని ప్రభా తల్లిదండ్రులు బాధపడుతున్నారు, భయపడుతున్నారు. మొదట ఆ తల్లిదండ్రులకున్న భయాన్ని, టెన్షన్ తీసివేసి మీ మీద నా తండ్రి విశ్వాసం ఉంచేలా వాళ్ళ హృదయాలు మార్చండి. ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డకి ఇంట్రెస్ట్ ఇస్తాడు, నా తండ్రి చెప్తే ఖచ్చితంగా నా బిడ్డ చదువుతాడు అనే విశ్వాసాన్ని తల్లిదండ్రులు బలపరచండి, స్థిరపరచండి ప్రభా. మరి బిడ్డలకు ప్రభా ఇంట్రెస్ట్, ఆసక్తి మీరే ఇచ్చి నా తండ్రి శ్రద్ధగా చదివేలా నా తండ్రి మరి హృదయాలు మార్చమని, మరి మీ జ్ఞానం ప్రభా, తెలివిని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా. మరి బిడ్డలు ఎవరైతే నా తండ్రి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగం లేదు అని బాధపడుతున్నారు ప్రభా, మరి ఉద్యోగాలు పోగొట్టుకుని ఎవరైతే ఉన్నారు, ఒకవేళ ఆ ఉద్యోగాలు పోయే విషయంలో బిడ్డల తప్పేదైనా ఉంటే ప్రభా దయచేసి క్షమించండి. దయచేసి నా ప్రభా బిడ్డలు చేసిన తప్పు క్షమించి నా తండ్రి తిరిగి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగాలు రావట్లేదని బిడ్డలు భయపడుతున్నారు నా తండ్రి. వాళ్ళ సొంత జ్ఞానము మనుషుల మీద వాళ్ళు ఆధారపడనివ్వకుండా నా తండ్రి మీ మీదే ఆధారపడాలి. నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, ఖచ్చితంగా నాకు ఉద్యోగం ఇస్తాడు. నేనేదో తెలివి గలవాడును, నేనేదో భక్తి గలవాడును అని కాదు, అయినా నా తండ్రి జాలిగల నా మీద దయ చూపించి ఖచ్చితంగా నాకు ఉద్యోగం ఇస్తాడు అని ప్రభా స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మంచి ఉద్యోగాలు బిడ్డలు పొందుకొని ప్రభా ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా దూరదేశంలో ఎవరైతే నా ప్రభా పనుల కోసం వెళ్ళారో నా తండ్రి ఉద్యోగాలు పోగొట్టుకుని ఉన్నారు, మీరే బిడ్డలకు తోడుగా ఉండండి. బిడ్డలైతే దూరంగా ఉండొచ్చు, మేమైతే వాళ్ళతో ఉండలేకపోవచ్చు, ఉండలేము నా తండ్రి. కానీ మీరు మాత్రమే ఎవరితోనైనా ఎక్కడైనా గాఢాంధకారపు లోయలో ఉన్నా సరే మీరు తోడుగా రాగలరు నా తండ్రి. అంధకార శక్తులు ప్రభా అంధకారంలో ఉన్నా కూడా నా తండ్రి బిడ్డలకు తోడుగా మీరే ఉండగలరు నా తండ్రి. మరి ఎడారిలో ఉన్నా సరే నా ప్రభా మరి బిడ్డలకు తోడుగా ఉండగల శక్తి మీకు మాత్రమే ఉంది ప్రభా. మరి బిడ్డలకు మీరు తోడుగా ఉండి నా ప్రభా వారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి మరి చేయగలిగిన పని ప్రభా త్వరగా పొందుకుని నా తండ్రి మరి శక్తి లోపం లేకుండా నా తండ్రి మరి పని చేసేలా మీ కృప అనుగ్రహించండి. వదిలేసి వారు దూరంగా ఉంటున్నారు మా కుటుంబాలు, నా బిడ్డలకి నా కుటుంబానికి ఎవరు తోడు అని ప్రభా బిడ్డలు భయపడకూడదు. మీరు తోడుగా ఉన్నారు. నా తండ్రి నా బిడ్డలకు తోడుగా ఉంటాడు, నా తండ్రి నా కుటుంబానికి తోడుగా ఉంటాడు. నేను ఉండలేకపోవచ్చు కానీ నా తండ్రి మాత్రమే ఉండగలడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని ప్రభా బిడ్డలో బలపరచండి నా తండ్రి. మరి వాళ్ళు కష్టపడి చేసిన కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. అనవసరమైన ఖర్చులకి పోకుండా సరిగ్గా ఎలా ఖర్చు పెట్టుకోవాలో నా తండ్రి తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. అనవసరమైన ఖర్చులకి నా తండ్రి పోనివ్వద్దు నా ప్రభా. తెలివినే ప్రభా బిడ్డలకు అనుగ్రహించి సరైన రీతిలో నా ప్రభా మరి జాగ్రత్త చేసుకునేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలకు నా ధైర్యాన్ని, భయాన్ని తీసివేసి నా తండ్రి వారు చేయగలిగిన పని త్వరగా పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి మరి దూరదేశంలో ఉద్యోగాలు లేవు సిస్టర్, నాకు నా భర్తకి మాకు ఎవరూ లేరు ఇక్కడ, మనుషుల ప్రేమ, మనుషుల తోడు, మనుషుల సహాయం మాకు వద్దు అని ప్రభా బిడ్డలు నా తండ్రి ఎవరైతే మీ వైపు చూస్తున్నారో మరి త్వరలోనే మంచి ఉద్యోగాన్ని బిడ్డలు పొందుకొని ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ కృప నా తండ్రి అద్భుత కార్యం పొందుకునే వరకు బిడ్డలు నిరుత్సాహపడిపోకుండా ధైర్యంగా ఉండేలా నా తండ్రి మీ కృప అనుగ్రహించండి. అలాగే మాకున్న చిన్న బిడ్డలు మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మా మాటలు నా ప్రభా, మా మాట అయితే వాళ్ళు వినరు నా తండ్రి. మాకైతే తెలీదు బిడ్డలు ఎలా పెంచాలో, కానీ నా తండ్రి దావీదు గారిని పెంచిన రీతిగా నా ప్రభా, దావీదు గారు నా తండ్రి బాల్యంలో ఉన్నప్పుడే నా ప్రభా మరి ఆడుకునే వయసులో ఆడుకోకుండా మిమ్మల్ని స్తుతించడం నేర్చుకున్నాడు, మిమ్మల్ని ఘనపరచడం, మిమ్మల్ని మహిమపరచడం నేర్చుకున్నాడు నా ప్రభా. అటువంటి హృదయాన్ని ప్రభా, అటువంటి జ్ఞానాన్ని మా బిడ్డలకి కూడా మీరు అనుగ్రహించండి. దావీదు గారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోవడం అని చెప్పిన దేవా, మరి దావీదు గారు అలాగే నా ప్రభా బాల్యంలో ఉన్నప్పటి నుంచే మరి మీకు దగ్గర అయ్యాడు నా తండ్రి. మిమ్మల్ని స్తుతించాడు, ఆడుకునే వయసులో ఆడుకోకుండా మిమ్మల్ని ఆరాధించడం నా తండ్రి నేర్చుకున్నాడు. అటువంటి కృప, అటువంటి ఆలోచన నా తండ్రి, అటువంటి హృదయాన్ని మా బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. మా బిడ్డలు నా తండ్రి అటువంటి హృదయం మా బిడ్డలకు ఇస్తే పెద్దవాళ్ళైనా కూడా నా తండ్రి మీ నుండి దూరం అవ్వరు ప్రభా. దావీదు ఎలాగైతే ఒక మహారాజు అయినా కూడా నా తండ్రి మరి మీ నుంచి దూరం అవ్వకుండా మిమ్మల్ని ఇంకా అంటి పెట్టుకొని ఎలా ఉన్నాడు, అటువంటి కృప మా బిడ్డలకు అనుగ్రహించండి. దావీదు గారితో పోల్చుకునే అర్హత లేని వాళ్ళం నా ప్రభ. అలాగే నా తండ్రి యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, మీ ఆరాధన చేసే బిడ్డలే నా తండ్రి మరలా నా తండ్రి అదే సమయంలో లోకంలో పడిపోతున్నారు, లోక ఫ్యాషన్ ఫాలో అవుతున్నారు, లోకాన్ని వెంబడిస్తున్నారు. మీరు మిమ్మల్ని వెంబడించు, నన్ను వెంబడించండి అని మీరు చెప్పారు, కానీ ఆ మాట పక్కన పెట్టి లోకాన్ని వెంబడిస్తున్నారు ప్రభా. మరి నా ప్రభా బిడ్డల యవన కాలంలో నా తండ్రి మీ కాడిని మోసేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా ప్రభా. ప్రతి యవనస్తుడు నా తండ్రి యోసేపుకి ఇచ్చిన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. యోసేపుని ఎలాగైతే పెంచారో నా తండ్రి, యోసేపుకి ఎలాగైతే నా తండ్రి మీరు తోడుగా ఉన్నారో నా ప్రభా, పాపం చేయకుండా పారిపోయే మనసు నా తండ్రి మీరిచ్చారు ప్రభా. మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా జీవించాలో యోసేపుకు నేర్పించారు. అటువంటి నా తండ్రి హృదయాన్ని బిడ్డలకు కూడా నేర్పించండి ప్రభా. ప్రతి యవనస్తుడు నా తండ్రి యోసేపు వలె పెరిగేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ప్రతి యవనస్తురాలు నా తండ్రి ఎస్తేరు వలె నా ప్రభ తగ్గింపు జీవితాన్ని నా తండ్రి, తగ్గింపు మనసు, తగ్గింపుతో ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి. వారితో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా ఆశ నా ప్రభ ప్రతి ఒక్క యవనస్తుడు యవనస్తురాలు మీ బిడ్డలు ఎలాగైతే పెరిగారు అదే రీతిగా పెరగాలన్నది ఆశ కలిగించిన దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. మరి బిడ్డలు మాట వినట్లేదని తల్లిదండ్రులు భయపడుతున్నారు, బాధపడుతున్నారు. తప్పు మాదే నా తండ్రి. వాళ్ళు బాల్యంలో ఉన్నప్పటి నుంచే సరైన క్రమంలో పెంచకపోవడం మాదే తప్పు ప్రభా. ఆ బాధ మరి బిడ్డలు భరిస్తున్నప్పుడు బిడ్డల మీద జాలిపడి కనికరపడి ప్రభా మరి యవనస్తులు నా తండ్రి దారి తప్పిపోకుండా, పాపంలో పడిపోకుండా, చెడు అలవాట్లు బానిసలు అవ్వకుండా, త్రాగుడుకు బానిస అవ్వకుండా, చెడు స్నేహాలు చేయకుండా నా ప్రభా యేసు నామంలో నా తండ్రి బిడ్డల చేతులు బిడ్డల హృదయాలు మీరే పట్టుకోమని అడుగుచున్నాం నా ప్రభా. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా.
మరి ప్రతి యవనస్తుడు యోసేపు వలె పెంచండి నా ప్రభా. ప్రతి యవనస్తురాలు నా తండ్రి మరి ఎస్తేరు వలె పెంచమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే పంటలు వేస్తున్నారో ప్రభా, ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి ఒక్కరి పొలం చుట్టూ మీ కాపుదల, మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. మరి ఆ రైతుకు నా ప్రభా, రైతులకు నా తండ్రి మీరే తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి. ఎప్పుడు ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి, ఎటువంటి ఎరువులు వాడాలి నా ప్రభా, తెలివి జ్ఞానాన్ని మీరే అనుగ్రహించి ఆ ప్రకారంగా మీరే ముందుండి నడిపించమని అడుగుచున్నాం ప్రభా. మరి బిడ్డలు పంట వేసి నష్టపోయే పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. మరి బిడ్డలు ఎంతో మంది నా ప్రభా మరి పంట వేసి నష్టపోయి ఇన్ని లక్షలు అప్పు అయిందని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు నా తండ్రి. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో ముందుకెళ్లారేమో, అందుకే ఆ పరిస్థితి వచ్చిందేమో. జాలిగల దేవా, కరుణగల దేవా, ప్రతి ఒక్కరితో మీరు తోడుగా ఉండి నా ప్రభా మరి ఐగుప్తులో నా తండ్రి 7 సంవత్సరాల్లోనే నా ప్రభా సమృద్ధి పంట చేతికొచ్చింది. మీరు ఆశీర్వదిస్తే అంత గొప్ప అద్భుత కార్యం జరుగుతుంది నా ప్రభా. బిడ్డల జీవితాల్లో కూడా అద్భుత కార్యాన్ని మీరు చేయండి. మీ పాదాల దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు ఎవరు కూడా నష్టపోనివ్వద్దు నా తండ్రి, నష్టపోనివ్వరు నా ప్రభా. మీ పాదాల దగ్గర ఎవరైతే నా తండ్రి మరి వచ్చి నా ప్రభా మరి వాళ్ళ పని ప్రారంభిస్తున్నారు, ప్రతి ఒక్కరితో మీరు తోడుగా ఉండి నా తండ్రి ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి తెగుళ్ళు కానీ పంటకు రాకుండా నా ప్రభా వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ, పంట చుట్టూ మీ రక్షణ, మీ కాపుదల ఉంచమని, సమృద్ధిగా పంట చేతికొచ్చేలా ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే ఎవరైతే నా తండ్రి వ్యాపారాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. ఆలోచన మీ ఆలోచన ప్రకారం నా తండ్రి బిడ్డలు నడిపించండి ప్రభా. వారికి ఏ సలహా కావాలన్నా మరి ఎటువంటి ఎలా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచన బిడ్డలకు రానివ్వకుండా నా తండ్రి మీరే ముందుండి నా ప్రభా. నా తండ్రి నా ముందున్నాడు, ఆలోచనించిన నా తండ్రి నాకు ముందుండి నా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళడా? ఖచ్చితంగా తీసుకెళ్తాడు. నేనేదో గొప్పవాడినో గొప్పదాను అని కాదు, అయినా సరే నా తండ్రి జాలిగల తండ్రి నాకు తోడుగా ఉంటాడు అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. మరి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా నా తండ్రి బిడ్డల వ్యాపారాలు అభివృద్ధి చేయమని అడుగుచున్నాం ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని ప్రభా మీరు ఆశీర్వదించండి నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత నంబర్ 1 పొజిషన్లో ఉన్నా సరే ఇదంతా నా సొంత తెలివి, నా సొంత జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు. నా తండ్రి నా ముందున్నాడు కాబట్టి నా తండ్రి నా మీద జాలిపడి, నా మీద దయ చూపించి, నాకు ఆలోచనిచ్చి, నా ముందుండి నన్ను నడిపించి ఇంత మంచి ప్రాఫిట్స్ వచ్చేలా నా తండ్రి నాకు అద్భుత కార్యాన్ని చేశాడు అని ప్రభా బిడ్డలు తగ్గింపుతో నా తండ్రి దీన మనసు కలిగిన ప్రభా మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. అలాగే ప్రతి ఒక్కరు నా తండ్రి మరి ఎవరైతే నా తండ్రి పనులు చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. లోకపరంగా బిడ్డలు ఆలోచింపనివ్వద్దు, మేము అది కట్టాలి ఇది కట్టాలి అని లోకపరంగా బిడ్డలు ఆలోచన రానివ్వద్దు నా తండ్రి. మొదట మీకు దగ్గర అవ్వాలి నా తండ్రి, నా తండ్రికి నేను దగ్గరైతే చాలు, నా చేతి కష్టార్జితం, నా కష్టపడే బలం శక్తి నా తండ్రి నాకు ఇచ్చాడు, ఇక నాకేమి తక్కువ, నాకున్న దాంతో నేను సంతృప్తి పడతాను, లేనిది నాకు అనవసరం, నాకు వద్దే వద్దు, నా తండ్రి నుంచి దూరం చేసేది ఏది నాకొద్దు, నా తండ్రి నా చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తే చాలు, అనవసరమైన ఖర్చులు పోకుండా అది జాగ్రత్తగా ఎలా వాడుకోవాలో నా తండ్రి నాకు తెలివిచ్చాడు, అది చాలు అని సంతృప్తి పడే హృదయాలను ప్రభా బిడ్డలకు ఇవ్వండి. నూతన హృదయాలు బిడ్డలకు ఇవ్వండి, నూతన ఆలోచనలు బిడ్డలకు ఇవ్వండి ప్రభా. మరి ఇప్పటి వరకు నా తండ్రి వాళ్ళు ఎలా ఆలోచించారు, ఆ గతించిన గత కాలాన్ని వాళ్ళ హృదయం నుంచి తీసివేసిన ప్రభా నూతన జీవితాన్ని, నూతన హృదయాన్ని, నూతన ఆలోచనలు, నూతన ప్రవర్తన నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. బిడ్డల చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం. అలాగే త్రాగుడికి బానిస అయితే ఎవరైతే అయ్యారో నా ప్రభా, మరి బిడ్డలు మీరు పట్టుకోండి నా ప్రభా. అపవాది చేతిలో చిక్కుకుపోయారు. మరి భర్తలు ఎలాగున్నా సరే మీ మాట చొప్పున నడుచుకునే మనసు ప్రతి ఒక్కరి భార్యకి ఇవ్వండి నా ప్రభా. నా భర్త అలా ఉన్నాడు కదా, నేనెందుకు లెక్క చేయాలి, నా భర్త నా మాట వినట్లేదు, అంత వేస్ట్ చేస్తున్నాడు, నేనెందుకు లోబడాలి అనే మనసు ఆ భార్యలకు రానివ్వద్దు. నా భర్త ఎలాగున్నా సరే, పట్టించుకున్నా పట్టించుకోకపోయినా సరే నా తండ్రి మాట చొప్పునే నేను నడుచుకుంటాడు, ఖచ్చితంగా నా తండ్రి నన్ను బట్టి నా భర్తను మారుస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలో బలపరిచి స్థిరపరచు నా తండ్రి. అలాగే త్రాగుడికి బానిసైన వాడు, దురలవాట్లకు, చెడు అలవాట్లకి, చెడు స్నేహాలకు బానిసలైన వారికి ప్రభా ఆ చెడు మీద నా తండ్రి అసహ్యత కలిగించండి నా ప్రభా. వారి తప్పు వాళ్ళు తెలుసుకుని వారి మనోనేత్రాలు మీరు తెరవమని మీ పాదాల దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడి హృదయాన్ని బిడ్డలకు ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా భర్త హింసిస్తున్నాడని ప్రభా బిడ్డ ఎవరైతే బాధపడుతుందో మరి ఎలా ఆ బిడ్డ నడుచుకుంటుందో నా తండ్రి మాకైతే తెలీదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, భర్తకు లోబడే మనసు బిడ్డకి ఇవ్వండి, దీన మనసు ఇవ్వండి నా తండ్రి. మరి గుణవతి అయిన భార్యలాగా బిడ్డ నడుచుకునేలా మీ కృప అనుగ్రహించి ఆ భర్త మనసు మార్చండి నా ప్రభా. మరి డబ్బుల మీద నా తండ్రి ఈ లోకపరమైన డబ్బులు, ధనము, ఆస్తుల మీద బిడ్డలకున్న ఆ మనసు తీసివేయండి నా ప్రభా. అసహ్యత కలిగించండి నా తండ్రి. ఆత్మీయమైన విషయాల మీద బిడ్డలకు ఆసక్తి కలిగించండి. ఆత్మీయంగా ఎదగాలి, ఆత్మీయంగా నా తండ్రికి దగ్గర అవ్వాలి అనే ఆలోచన బిడ్డల హృదయాల్లో ఉంచమని. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా సొంత తెలివి మీద మేము ఆధారపడనివ్వద్దు నా తండ్రి. అలాగే మా రాకపోకలు మీరే తోడుగా ఉండండి. నీ పక్కన 1000 మంది పడిన, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదు అని చెప్పిన దేవా, ఎటువంటి ఆపద కీడు మా దగ్గరికి చేరకుండా నా తండ్రి క్షేమంగా మా పనులకు తీసుకెళ్ళమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.